నమస్తే, నేను దాసి నాగరాజు, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. దేశానికి స్వాతంత్ర్యాన్ని గురించి పోరాడినటువంటి రోజుల్లో గాంధేయవాదులందరూ కూడా అహింస మార్గంలో స్వాతంత్ర్యం సంపాదించుకోవచ్చని నమ్మి ఆ దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే, భారతదేశానికి స్వాతంత్ర్యం ఎవరో పెట్టే భిక్ష కాదు, మనము మన దేశానికి స్వాతంత్ర్యం సాయుధ పోరాటంతోనే పోరాడి తెచ్చుకోవాలి అని, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, ముజే ఖూన్ దో మై తుమారకు ఆజాదీ దేవంగా అనే నినాదంతో మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు మరి స్వాతంత్ర్యాన్ని కానుకగా ఇస్తాను అని దేశ ప్రజలందరినీ, ముఖ్యంగా యువతను ప్రోత్సహించి దేశ ప్రజల్లో స్వాతంత్ర్య కాంక్షను రగిల్చి భారతదేశానికి స్వాతంత్ర్యం రావటానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ మరి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి కటక్ ప్రాంతంలో 1897వ సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఒక ఉన్నతమైన సంపన్నమైనటువంటి కుటుంబంలో పుట్టి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని మరి సమస్తాన్ని కూడా పక్కన పెట్టి భారతదేశ స్వాతంత్ర్యం కోసం తన యొక్క సమస్తాన్ని, జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి శిఖరం నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి సుభాష్ చంద్రబోస్ ఏదైతే ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను స్థాపించి వేలాది మందిని భారతదేశం యొక్క స్వాతంత్ర్యం కోసం యుద్ధ వీరులుగా తీర్చిదిద్ది మరి బ్రిటిష్ సామ్రాజ్యానికి చెమటలు పట్టించినటువంటి మరి ఒక ముఖ్యమైన ఉత్తమమైనటువంటి ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్.
మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించినటువంటి ఆజాద్ హింద్ ఫౌజు సంస్థ యొక్క కార్యకలాపాలకు బ్రిటిష్ ప్రభుత్వం గడగడ వణికిపోయినటువంటి సందర్భాలు అనేకమైనటువంటి ఉన్నాయి. మరి వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి కార్యకలాపాలు, కార్యక్రమాలు జరగటం మరి మనం చూస్తున్నాం, చూసాం. మా యొక్క కార్యాలయంలో కూడా వారి యొక్క చిత్రపటానికి మరి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. వారు ఏదైతే మరి దేశభక్తి కోసం చూపించినటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో ఖచ్చితంగా మనం నడవలసినటువంటి అవసరం ఉంది. మరి వారు జన్మించినటువంటి ఈ రోజును భారత ప్రభుత్వం మరి శౌర్య దివస్గా పరిగణించి జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఏదైతే వారు చూపించినటువంటి ధైర్యం, తెగువ, శౌర్యం ఏదైతే ఉందో, దానికి సాహసోపేతం ఏదైతే ఉందో, ధైర్య సాహసాలు, దానికి అనుగుణంగా ఈ రోజును శౌర్య దివస్గా జరుపుకుంటూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వారి యొక్క మరి మరణాన్ని ఈ రోజుకి కూడా ఒక మిస్టరీగా మార్చినటువంటి సందర్భాన్ని కూడా ప్రజలు గుర్తుంచుకోవాలి. వారు విమాన ప్రమాదంలో చనిపోయారని చెప్పి అసత్య ప్రచారాలు మరి చేసి ఈనాటికి కూడా దానికి సరైనటువంటి స్పష్టమైనటువంటి విధానాన్ని వారి యొక్క మరణం గురించి మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్పకపోవటం మరి కాంగ్రెస్ పార్టీ దిగజారుడు తనానికి, అలాగే కాంగ్రెస్ పార్టీ నిజమైనటువంటి స్వాతంత్ర్య సమరయోధుల్ని అణిచివేసింది అనేదానికి మరి స్పష్టమైనటువంటి ఆధారంగా ఇది కనబడుతుందని ఈ సందర్భంగా తెలియచేస్తూ, మరి స్వాతంత్ర సమరయోధులు మరి వేలాదిగా వేలాదిగా వారి యొక్క జీవితాల్లో సమస్తాన్ని త్యాగం చేసి స్వాతంత్ర్యం కోసం పాటుపడితే కొంతమందిని మాత్రమే కాంగ్రెస్ పార్టీ తెర మీదకి తీసుకొచ్చి కొంతమంది యొక్క చరిత్రలను మాత్రమే పాఠ్యపుస్తకాల్లో మరి ప్రచురించి చరిత్రను వివరించడం జరిగింది.
చరిత్రకి కనుమరుగైనటువంటి వ్యక్తులు మరి వేలాదిగా భారతదేశం గురించి మరి వారి యొక్క సమస్తాన్ని చివరికి వారి యొక్క ప్రాణాలను కూడా మరి లెక్క చేయకుండా త్యాగం చేయటం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున మరి ఘనమైనటువంటి నివాళులు తెలియచేస్తూ, వారు చూపినటువంటి మార్గంలో దేశానికి మనం ఏమి చేయగలుగుతామో, ఎంత చేయగలుగుతామో అంతవరకు చేస్తూ నిజమైనటువంటి భారత పౌరులుగా మనం వెలుగొందాలని తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.